మౌళి నీకు మాట చెప్తున్నానమ్మా ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం ఒక కల్పన ఒక త్రీడీ అనుకో కళ్ళ చోటిది ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు నేను అలాంటి దగ్గరికి వస్తారు మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి మీ ముందు విజయదేవరకుండా మహేష్ బాబు ఏం పనికి వస్తారని అంటారు అవన్నీ నమ్మకప్పు నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీ నేలాలని కోరుకుంటున్నా గ్రేట్ లెజెండరీ యాక్టర్ చంద్రమోహన్ గారు ఏమి సినిమాలు తీశారు చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు అది వాస్తవాన్ని నమ్మమ్మా మీ ఎవరు మీ గాజువాక మీ గాజువాక బేస్ని మర్చిపోకు ఈ ఫిలిం నగరు ఈ సినిమా ఈ ట్వీట్లు ఈ ఫోటోలు ఈ పొగడ్తలు ఇది అంతా అబద్ధం ఇంటికి వెళ్ళావు అని వాస్తవానికి వెళ్ళిపో నేను రోజు ఇంటికి నా సాధనారు కోళ్ళఫారం గుర్తించుకుంటా లేకపోతే వీళ్ళు మన బతకనేరు ఇక్కడ ఈ మాఫియా మన బతకనేయదు ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి ఎవడో బాగుంటే అబ్బబ్ ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు నువ్వు నమ్మకో నువ్వు నమ్మకో నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను నేను మంచి నటుణ్ణి నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో ఒకటి గుర్తుపెట్టుకున్నాడు గుర్తు బాగా మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సంత టీచర్ అరవింద్ గారు ఇండస్ట్రీ ఇటు కొట్టారు అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు అది ఇది అన్నారు ఒక స్టార్ను మనం ఏం చేయలేం ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు అట్లాంటి అని టజులు నువ్వు స్టారుగా నువ్వు మంచి నటుడివి నువ్వు మంచి నటుడుగా ఉండాలని మనస్మృతిగా కోరుకుంటున్నాను నేను విష్ చేస్తున్నాను నేను ఆశీర్వదిస్తున్నాను నేను హెచ్చరిస్తున్నాను ఈ నమ్మకు నమ్మకో రౌడీ ఇచ్చాడు మహేష్ బాబు టీటేశాడు బండా కనీక్ష అయ్యేశాడు ఇవన్నీ అబద్ధాలు ఇది నిన్ను నిన్ను బ్లెస్ చేయడానికి నీకు విషయం చెప్పడానికి చేస్తారు ఇది ఈరోజే ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు ఇంకో ఫ్రైడే ఇంకోటి వస్తాడు ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు ఎప్పుడు జాగ్రత్తగా ఉండు దయచేసి దు చేసుకోకు మాట్లాడుకో దురలవాట్లు చేసుకోకు ఎవరిని నమ్మకు నమ్మినట్టు ఉండు వాస్తవంగా బతుకు అద్భుతంగా కథలు చేసుకో నటుడిగా పేరు తెచ్చుకో మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరిగే విధంగా నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ